హలో అండి, welcome back to our channel Colours of Life. ఇక రెగ్యులర్గా మన వీడియోస్ ఫాలో అయ్యే వాళ్ళకి రీసెంట్గా మేము విజయవాడకు వచ్చాము. అలాగే మంగళగిరి నుంచి వీడియోస్ షేర్ చేశాను, మీ అందరికీ తెలిసిందే. సో అక్కడ మనకి సురేష్ గారు కనిపించారు, ఒకసారి చూసేయండి, ఎందుకంటే అమాయకంగా అట్లా నించుని ఉన్నారు. చెప్పండి మిగతాదంతా ఏం జరిగింది?
అమాయకం కాదండి. అసలు మేము మీరు మంగళగిరి వస్తున్న విషయాన్ని ఒక మాట చెప్తే ఆ ప్లాన్‌లో ఉండేవాళ్ళం.
మాట చెప్పలేదు, నేను పోస్ట్ చేశాను, కమ్యూనిటీ పోస్ట్ చేశాను.
ఓకే.
సో మీకు అది యూజ్ అయిపోయింది కదా.
అందరూ అంటారుగా.
సో మమ్మల్ని అసలు ఒకటే తిప్పడం అనమాట, ఇక్కడికి తీసుకొచ్చారు. ఒకసారి ఇంట్రొడ్యూస్ చేయండి.
అంటే అలా కాదు. ఇప్పుడు కనకదుర్గ అమ్మవారిని దర్శనం చేసుకున్న తర్వాత మంగళగిరి ఎలా వెళ్లారో, మంగళగిరి సఖీ చూసిన తర్వాత విజయవాడ వసుధ రాకుండా షూట్ ఎలా వెళ్తారండి?
అదండి సంగతి.
అం-
విజయవాడ వసుధలో ఉన్నాం ప్రెసెంట్. సో వసుధ గురించి మీ మాటల్లో చెప్తే.
వసుధ అంటే Sakhi the house of Kanchi sister concern branch అండి ఇది.
ఓకే
వసుధ అంటే సొసైటీ పట్టు చీరలకి పెట్టింది పేరు అనమాట. జనరల్ గా ఈ జనరేషన్ ఏంటంటే మదర్ వాళ్ళు పట్టు చీర కొందాము అంటే పిల్లలు దుప్పట్లా అంటున్నారు.
ఓకే
ఎందుకు అంటున్నారా అని చెప్పి అనుకునేవాళ్ళం. జనరల్గా మార్కెట్లో పట్టు చీరలు అంటే ఎలా ఉంటున్నాయి అంటే హెవీ వెయిట్లు, స్టిఫ్లు అట్టలా ఉంటున్నాయి.
అదే
అందుకని పిల్లలు ఇష్టపడలా.
అవును,
కానీ ఎక్స్క్లూజివ్ యూనిక్నెస్ ఎవరైతే ఇష్టపడతారు అనుకుంటున్నారో వాళ్ళు ఒక్కసారి వసుధ, హైదరాబాద్లో సఖీ, విజయవాడలో వసుధ.
విజయవాడ విజయవాడలో వసుధ అండి. నిజంగా నేను రాగానే నాకైతే లైట్ వెయిట్ లో శారీ కనిపించింది, మీ అందరికీ బాగా నచ్చుతుంది అని చెప్పేసి నేను కూడా వేర్ చేసి మరీ షూట్ స్టార్ట్ చేస్తున్నాను. వచ్చాం కాబట్టి షూట్ చేయక తప్పదు కదా. కాకపోతే అసలు ఇక్కడ శారీస్ పెట్టారు చూడండి, నాకు ఎప్పుడు ఫ్యూజన్ శారీస్ అంటే చాలా ఇష్టం. అక్కడ సఖీలో మిమ్మల్ని అడుగుతుంటాను కదా, సో ఇక్కడికి రాగానే ఫస్ట్ వసుధాలో అయితే మనకి చూపించడానికి ఫ్యూజన్ కలెక్షన్ ఉంది.
యాక్చువల్గా మాకు మా ఏదైతే ఇన్స్టా పేజ్లో వసుధాకి ఇన్స్టా పేజ్ ఉంటుందండి.
ఓకే,
ఎవ్రీడే మనకి శారీస్ అప్డేట్ అవుతూ ఉంటాయి. ఫ్యూజన్లో ఎలిఫెంట్ అనమాట.
సూపర్.
జనరల్గా బంజారా హిల్స్, జూబ్లీ హిల్స్లో ఏదైతే కలెక్షన్స్ ఎక్స్క్లూజివ్ ఉంటాయో అలాంటి అంతకు మించి అనమాట.
అదే అదే
అక్కడ తీ ఏమాత్రం తీసుకోకుండా మన విజయవాడలోనే ఇ- ఇలాంటి మంచి ఎక్స్క్లూజివ్ కలెక్షన్స్ ఉంటాయి అనమాట. మీరు మనం వీడియోలో ఏంటంటే కొన్ని మాత్రమే చూపిస్తాం. స్టోర్కి వచ్చారనుకోండి నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉంటాయి అనమాట.
చూడొచ్చు. అంటే ఇట్లాంటివి మనకి సఖీలో చూపించారు video, first video opening వీడియోకి.
opening అవును అవునండి.
అంటే ఏమనిపించింది?
మీకు మీకు అప్పుడు ఏ మీకు అప్పుడు చూపించింది వంట అండి. ఇది వచ్చేసరికి ఐరావతం. మెయిన్ దీనికి ఫ్యూజన్ కాన్సెప్ట్ కూడా చూసామంటే ఆ బోర్డర్ కూడా చూడండి, ఫోర్ గ్రామ్ జరీ వస్తుంది రియల్ గా.
అంటే అప్పుడు నేనేమనుకున్నానంటే ఇప్పుడు ఇప్పుడు విజయవాడ కానీ అప్పుడు అబ్బా ఎక్కడి నుంచో ఇక్కడికి రావాల్సిందే కదా అనుకున్నాను.
అవును,
బట్ ఇక్కడ మీరు విజయవాడలో వసుధ పెట్టారు కదా, సో ఇక్కడ నియర్ బై ఉన్న వాళ్ళకి ఇక్కడనే తీసేసుకోవచ్చు, బెస్ట్, అంత దూరం రాక్కర్లేదు.
బెస్ట్ అనమాట. ఫస్ట్ విజయవాడ వసుధానేనండి. వసుధ మనకి ఫోర్ ఇయర్ బ్రాంచ్ అనమాట.
ఓకే ఓకే,
ఇవాళ సిటీలో ఏదైతే టాప్ కళ్యాణ మండపాలు ఉన్నాయో ఎక్కడ ఏ ఫంక్షన్ జరుగుతున్నా వసుధ శారీ కంపల్సరీగా ఉంటుంది అనమాట.
ఆహా, ఓ ఖచ్చితంగా ఉండాల్సిందే వసుధ శారీస్ అంటే ఎక్స్క్లూజివ్ పట్టు శారీస్ ఇక్కడ ఉంటాయి అని అర్థం అనమాట.
మీరు ఏ వన్ ఫంక్షన్ హాల్ చూసినా అది.
ఏ ఫంక్షన్ జరిగినా, ఏ మ్యారేజ్ జరిగినా.
అంటే మన దగ్గర పట్టు sarees madam starting five thousand దగ్గర నుంచి ఉన్నాయి.
ఉమ్.
బ్రైడల్లో ఎక్స్క్లూజివ్ కావాలి అనుకుంటే పట్టు అంటే దుప్పట్లు కాదు, అంటే అట్టలు అయిపోతుంది అనమాట.
ఉమ్. దుప్పట్లు కాదు, అదే అదే.
సిటీలో ఏంటంటే ఎయిట్ థౌసండ్ టెన్ థౌసండ్ కూడా పట్టు శారీస్ అంటున్నారు, అట్లా ఉన్నాయి.
ఉమ్. ఉమ్.
పిల్లలు ఏంటంటే పట్టు చీరలు వద్దంటున్నారు.
ఉమ్.
ఇప్పుడు మీరు కట్టుకున్నారు లైట్ వెయిట్ లో డిజైనర్ శారీ, ఎంత యూనిక్ ఉందండి శారీ.
చాలా లైట్ వెయిట్, ఇట్లా కంఫర్ట్ అనిపించింది.
తీసుకుంటే అకేషన్ కోసం వెయిట్ చేయక్కర్లేదు అనమాట. ఏ అకేషన్ కైనా కట్టారు అంత టైప్ లో ఉంటుంది.
ఇప్పుడు నాలాగా టెంప్ట్ అయినట్టుంది. ఇంకా ఉమ్.
చూసామంటే ఫస్ట్ ఫస్టే పట్లో యూనిక్ డిజైన్ ట్రెడిషనల్ ఉండాలి, అట్ the same time మా శారీ మా దగ్గరే ఉండాలి అనుకున్నప్పుడు ఇలా వెళ్ళిపోవచ్చు అనమాట.
ఉమ్. ఉమ్. మీ శారీ మీ దగ్గర కాదండి, మా దగ్గర ఉండాలి. మీ శారీ మా దగ్గర ఉండాలి.
అంటే మా శారీ మీ దగ్గర ఎలాగ ఉంటుంది, మీరు తీసుకున్న శారీ మీరు కట్టుకున్న శారీ మీ దగ్గరే ఉండాలంటే ఇలా యూనిక్ కాంబినేషన్స్ వెళ్ళిపోవచ్చు అనమాట.
ఆ, అర్థమైంది నాకు, తీసుకోవాలి అని అర్థం అనమాట. ఇది ఎస్పెషల్ గా బ్రైడ్స్ కోసం అయితే చాలా బాగుంటుంది.
కంచిపట్టులో లైట్ వెయిట్ లో ఎక్స్క్లూజివ్ గా డిజైన్ చేయించాం అనమాట.
ఉమ్. ఉమ్.
మనం జరీ కూడా చూసామంటే ప్రీమియం జరీ వస్తుంది అనమాట.
ఉమ్.
జనరల్ గా ఈ వన్ గ్రామ్ లో ఏంటంటే ఫిల్మ్ జరీలు, ఫిల్మ్ టిష్యూ కాన్సెప్ట్ లో కూడా రీల్స్ ని వాడేస్తున్నారు అనమాట.
ఉమ్.
అలా కాకుండా ప్యూర్ బేస్ లో క్వాలిటీ చాలా అంటే చాలా బాగుంటాయండి.
ఓకే. ఉమ్. ఉమ్.
ఏ శారీకి ఆ శారీ హైలైట్ ఉంటుంది అనమాట.
ఉమ్.
ఇవన్నీ కూడా మనకి స్టార్టింగ్ ఈ వీడియోలో చూపించే కలెక్షన్ అంతా కూడా థర్టీ ప్లస్ అండి.
ఉమ్మ్.
స్టోర్లో మన దగ్గర టెన్ థౌసండ్ దగ్గర నుంచి ఉన్నాయి. బట్ ఇలాంటి బ్రైడల్ కలెక్షన్ కావాలి అనుకుంటే విజయవాడ నుంచి చాలా మంది ఇక్కడ ఉన్నవేమో
ఓకే, అయితే ఉమ్. ఉమ్. అవునవును,
హైదరాబాద్ వెళ్తాం అనమాట.
వెళ్ళాలేమో, వెళ్ళిన
వెళ్ళాలి అనుకున్న వాళ్ళు ఎలాగో వన్ డే స్పెండ్ చేయడానికి ఇష్టపడ్డారు కదా, వన్ అవర్ సిటీలో మన దగ్గరికి వచ్చారనుకోండి, ఇలాంటి కలెక్షన్ కూడా మీకు ఒక ఐడియా వస్తుంది అనమాట.
వన్ అవర్ ఇక్కడ వచ్చేస్తే ఉమ్. అంటే అంత దూరం వెళ్ళాలా లేదంటే ఇక్కడే వర్తా అనేది
ఇప్పుడు వన్ డే అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా ఏ షాప్కి వెళ్ళాలని కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు.
అదే.
అలా బదులు చక్కగా మన విజయవాడలోనే ఉంది కాబట్టి చూసారంటే ఎయిట్ కార్డ్ డిజైన్ అనమాట.
ఉమ్. ఉమ్. ఉమ్.
సిటీలో ఎయిట్ కార్డ్ అన్నా టూ గ్రామ్ జరీ అన్నా హైదరాబాద్ సిటీలో భయం వేస్తుంది.
ఉమ్. అవును. ఉమ్.
ఎందుకంటే ఇప్పుడు పట్టు చీరలు ఎలా అయిపోయిందంటే అండి, ఫ్యాక్టరీ అవుట్లెట్ చీరలు అమ్మేవాళ్ళు కూడా పట్టు చీరలు పెట్టడం మొదలు పెట్టేసి అనమాట.
ఉమ్. ఉమ్.
పెట్టేసి అంటే జరీ క్వాలిటీ కానీ వార్ప్ క్వాలిటీ కానీ వాళ్ళకి ఏం తెలియదు.
ఉమ్. అదే అదే.
ఫ్యాక్టరీ అవుట్లెట్ చీరలు ఇచ్చేవాళ్ళు అవి పట్టు చీరలు కూడా తెచ్చేసుకుంటున్నారు.
ఆ. ఓకే.
కానీ మీరు సఖీలో చూసినా వసుధలో చూసినా మెయిన్ శారీ పట్టుకుంటే ప్యూర్ ఉంటుంది అనమాట, లైట్ వెయిట్ ఉంటుంది.
సో ఉమ్. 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 ఓకే. ప్యూర్ నాకు నచ్చేది ఏంటంటే ప్యూర్ ఇవ్వడంతో పాటు డిజైన్స్ యూనిక్ ఉంటాయి, అది చాలా బాగా నచ్చుతుంది.
అది
ఎందుకంటే ఎవరైనా మ్యారేజ్ పర్పస్ అంటే ఖచ్చితంగా స్పెషల్గా ఉండాలనుకుంటాం కదా. సో ఇక్కడ అట్లాగే ఉన్నాయండి. ఒక్కొక్కటి చూడండి, ప్రైస్ చెప్తున్నారండి ఇప్పుడు.
అవునండి, మనం బల్క్ లో శారీస్ ఇస్తాం కానీ ఒకే కలర్ బల్క్ ఇవ్వలేము అనమాట.
ఉమ్. అది అవును. ఇంకా అప్పుడు ఆ,
ఎందుకంటే ఏ చీరకు ఆ చీరే యూనిక్నెస్ ఉండాలి, ఎవరైతే కట్టుకుంటారో వాళ్ళు సంథింగ్ డిఫరెంట్ ఉండాలి కదా. Every bride as a celebrity అని అంతే కదా.
ఖచ్చితంగా something special అన్నట్టు కనపడాలి నలుగురిలో
ఇది వచ్చేసరికి one lakh fifteen thousand madam.
One lakh fifteen thousand.
వసుధాలో offer ఉండదండి. యాక్చువల్గా మీరు చూసారంటే వన్ సిక్స్టీ వన్ సెవెంటీ ఇది. మీరు అడిగిన అడగకపోయినా ఫిఫ్టీన్ పర్సెంట్ ఆఫర్లు, టెన్ పర్సెంట్ ఆఫర్లు ఆ సిస్టమ్ ఉండదు అనమాట.
Okay.
మన ట్యాగ్ ప్రైజే. ఇప్పుడు మనం ప్రైస్ పెంచేసి జిఎస్టీ కట్టి అలా బదులు చక్కగా కస్టమర్కి మంచి ఇచ్చామనుకోండి, మీరు వెళ్ళి నలుగురు చెప్తారు.
సో అన్నీ అంటే క్లాత్లో చుట్టి పెట్టారు కదా,
సంథింగ్ డిఫరెంట్ అనమాట. అవునండి. సో ఈ శారీ చూడండి అసలు ఎంత బాగుంటుందంటే, ఇప్పుడు రిసెప్షన్కైనా బాగుంటుంది, లేదు తలంబ్రాలకైనా కూడా ఇంకా అసలు చూడక్కర్లేదు అనమాట.
తలంబ్రాలకైనా బాగుంది,
శారీ చాలా అంటే చాలా యూనిక్గా ఉంటుంది, మంచి ప్రైస్లో వచ్చింది శారీ.
చాలా బాగుంది. ఆఫ్ వైటే అండి, దానికి మళ్ళీ టిష్యూ యాడ్ చేశారు, యాంటిక్ జరీ వీవింగ్, యాంటిక్
అంటే వీడియోలో చూసేవాళ్ళు కలర్స్ ఆఫ్ లైఫ్ మేడం గారిని చూడంగానే హైదరాబాద్ అనుకున్నామండి, కాదండి విజయవాడలో చూస్తున్నారు.
విజయవాడలో.
అంటే కలెక్షన్ చూడంగానే బంజారా హిల్స్లో ఎక్స్పెక్ట్ చేస్తుంటారు కదా, విజయవాడలో అంతకు మించి కలెక్షన్ ఉన్నాయని.
మన హైదరాబాద్ వాళ్ళు కూడా ఇక్కడ నుంచి తీసుకోవచ్చు, ఆన్లైన్ ఉంటుంది కాబట్టి.
సిక్స్టీ థౌజండ్లో
Sixty thousand.
all over India free shipping.
Okay, free shipping ఉంటుంది ఎక్కడైనా కూడా.
మన దగ్గర వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుందండి. అంటే మీ టైమింగ్ ప్రకారం స్లాట్ బుకింగ్ కూడా ఉంటుంది. మన దగ్గర కస్టమర్ సర్వీస్ కూడా ఎప్పుడు ఉంటుంది కదా, మీ మీ టైమింగ్ ప్రకారం. బార్డర్ జరీ కూడా చూసామంటే
బాగుందండి, చాలా బాగుంది. అంటే కొన్ని ఏంటంటే మనకి వీడియోలో చూసే కన్నా రియల్గా బాగా అనిపిస్తాయి. మెయిన్ పట్టులో
పట్టు అనేది పట్టుకుంటే తెలిసిద్దండి. ఇప్పుడు అది తింటే గారెలే తినాలి, వింటే అన్న టైప్లో ఇలాంటి ప్యూర్ పట్టు చీరలు ఏంటంటే కట్టుకుంటే వెన్న బటర్లా ఉంటుంది అనమాట.
పట్టుకుంటేనే తెలుస్తుంది మీరు అన్నట్టు. చూడండి, భారతం వినాలి
చాలా సాఫ్ట్ ఫీల్ ఉంటుంది, అపీరెన్స్ కూడా చాలా బాగుంటుంది. స్పెషల్ ఏంటంటే అండి, మీరు హెవీ గోల్డ్కి వెళ్ళక్కర్లా, సింపుల్ డైమండ్ సెట్కైనా వెళ్ళిపోవచ్చు.
అసలు
ఎందుకంటే జనరల్గా గోల్డ్లో మనకి గోల్డ్ జరీ ఇచ్చేసి ఫ్లాష్ అయిపోద్ది.
అంటే
అలా కాకుండా సిల్వర్లో చక్కగా మంచి ట్రెడిషనల్ డిజైన్ ఇచ్చారు కదా, చాలా యూనిక్గా ఉంటుంది అనమాట. ఇవన్నీ కూడా సెవెంటీ ఫైవ్ రేంజ్లోనండి.
ఓకే, సెవెంటీ ఫైవ్.
అంటే హెవీ బ్రైడల్ కలెక్షన్ కూడా ఉన్నాయి మన దగ్గర.
అందుకనే స్పెషల్ కలెక్షన్ చూపిస్తున్నారు. ఎలాగో ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ కదండి, ఇట్లాంటి యూనిక్ కలెక్షన్ కావాలంటే మనకి ఒక
అది ఇవి కొన్ని మాత్రమే అండి, ఇంకా అసలు బాక్స్లో ఉన్నాయి అన్ని కూడా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అనమాట.
అవన్నీ అంటే అవన్నీ కూడా మంచిగా ఒక క్లాత్ లో చుట్టి పెట్టారు ఈ శారీస్ అన్ని, స్పెషల్ బ్రైడల్ కలెక్షన్స్ అనమాట.
అంటే ఇవి చాలా డెలికేట్గా ఉంటాయండి, ప్యూర్ కదా
నిజంగానే చాలా జా సున్నితంగా చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. సున్నితంగా అంటే ఏదో పాడైపోతుంది కాదు, కానీ ఎంతైనా పట్ డైమండ్ ఎక్కువ.
మేడం. గోల్డ్ ఎక్కువ డైమండ్ ఎక్కువ చెప్పండి కదా. గోల్డ్కి వాడే ట్వంటీ క్యా ట్వంటీ టూ క్యారెట్స్, డైమండ్కి వాడేది ఎయిటీన్ క్యారెట్స్.
ఎయిటీన్ క్యారెట్సే.
తొందరగా బ్రేకబుల్ ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట.
అవును, ఎక్స్పీరియన్స్.
అలాగే ఈ ప్యూర్ పట్లు ఏంటంటే జనరల్గా ఉప్పాడ కట్టు పట్టు కట్టుకుంటే ఏంటంటే ఒకసారి కట్టుకోగానే నలిగిపోద్ది.
అవును అవునండి.
ఇది ప్యూర్ ఏంటంటే లైట్ వెయిట్ ఉంటుంది, సాఫ్ట్ ఉంటుంది, బట్ మీకు నలగడం, ఫోల్డింగ్ అవ్వడం ఆ ప్రాబ్లం ఉండదు అనమాట. ఇది చూసామంటే థర్టీన్ అండి. ఇది
థర్టీ
వీడియో చూసేవాళ్ళు థర్టీయే కదా అని మీరు అనుకోవచ్చు, కానీ దీనికి వాడిన జరీ కానీ క్వాలిటీ కానీ సూపర్ అంటే సూపర్ క్వాలిటీస్ అండి.
త్రీ ఇది ఒక ఫిఫ్టీ థౌసండ్ శారీ లాగా ఉంది.
ఒక్కసారి మా స్టోర్కి రండి, మా కలెక్షన్ చూడండి, అప్పుడు మీరు ప్రైస్ గురించి మాట్లాడండి.
చూడండి, జస్ట్ అంటే కొనడం కొనకపోవడం అనేది తర్వాత విషయం, కానీ ఒకసారి చూస్తే ఐడియా అంటూ వస్తుంది కదా.
అది మళ్ళీ చెప్తున్నా, మీరు వన్ డే స్పెండ్ చేసి హైదరాబాద్ వెళ్ళే బదులు వన్ అవర్ స్పెండ్ చేసి మన దగ్గరకు వచ్చారంటే చక్కగా మన దగ్గర మంచి హాస్పిటల్ ఉంటుంది, అంటే స్టాఫ్ కూడా మీకు నచ్చిన విధంగా సర్వీస్ చేస్తారు.
వన్ అవర్ చూడొచ్చు. సో అదనమాట విషయం. చాలా శారీసే ఉన్నాయి, కొంచెం చూద్దాం.
యూనిక్గా ఉండండి. ఇలా డిజైన్స్ కూడా చూసామంటే దేనికదే అల్టిమేట్గా. అసలు బ్రైడల్ శారీస్ అనగానే విజయవాడలో వసుధ గుర్తొచ్చిందండి జనరల్గా. అప్పుడు అసలు ఈ శారీ చూడండి, అసలు ఎంత యూనిక్ ఉంటుందంటే దీని ప్రైస్ ఎక్స్పెక్ట్ చేయండి.
డెఫినెట్లీ అండి. ఇది కూడా నాకు నియర్ వన్ ల్యాక్ వరకు ఏమన్నా వెళ్ళిపోతుంది అనుకుంటున్నా. కా అవునా కాదా, లేదంటే చూ చెప్పాలి మీరే.
వ్యూవర్స్కి టాస్క్ ఇద్దామండి అంతే.
వీవర్స్కి ఇద్దామా? ఓకే.
ఎందుకంటే అసలు ఎంత బాగుంటుందంటే జనరల్గా మనకి బాడీలో వచ్చేసరికి వేవ్స్ కాన్సెప్ట్లో లైట్గా మనకి క్రాస్ ఇచ్చాడండి.
ఇలా వేవ్లో
బార్డర్ కూడా చూసామంటే జరీలోనే వీవింగ్ బార్డర్ వచ్చింది. జనరల్గా బ్యాక్ సైడ్ చూడండి, పట్టు చీరలకి బ్యాక్ సైడ్ చూపించే కాన్సెప్ట్ మన దగ్గర ఉందండి. ఎందుకంటే తీసుకునే కస్టమర్కి ఐడియాలజీ రావాలి, ఫ్రంట్ ఎలా ఉంది బ్యాక్ ఎలా ఉందని.
సేమ్ అలాగే ఉంది ఇది మాత్రం, ఫ్రంట్ బ్యాక్ సేమ్ అండి, అట్లా ఉంది.
అది అంటే లైలాకు ట్రెండ్ నడుస్తుంది, మరి సిందరికిలో కూడా దిగిపోయింది. అందుకని ఆనియన్ పింక్లో ఎలా ఉంటుందంటే మాలా కలర్ తక్కువ ఉన్నా మీలా ఫెయిర్గా ఉన్నా ఎవరికైనా సెట్ అయ్యే శారీ అనమాట.
అవును. వా
డబుల్ బార్డర్ కాన్సెప్ట్ వచ్చింది, that to best price అనమాట.
ఓకే
ఎంత ఉండొచ్చు
అన్నాను కదా, మీరు ఏమైనా నాకు కూడా చాయిస్ ఇస్తారా అట్లా ఆప్షన్?
బెస్ట్ ప్రైస్ అండి, ట్వంటీ ఫైవ్ బిలోనే వస్తుంది.
అవునా?
అది
అబ్బబ్బబ్బబ్బా, ట్వంటీ ఫైవ్ బిలో అంటండి.
twenty two thousand nine nine five అండి.
Twenty two thousand nine nine five, twenty three అనుకోండి.
అది అది
ఇంకా అసలు ఎవరైనా ఏది నచ్చితే వెంటనే తీసేసుకోండి, చాలా బాగుంది.
మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, విజయవాడ నుంచి హైదరాబాద్ వెళ్ళే బదులు one day time waste, ten thousand petrol expense.
అవును, చార్జెస్
చక్కగా ఆ బడ్జెట్లో మీ బ్లౌజ్ కూడా వెళ్ళిపోవచ్చు, శారీ తీసుకొని.
బ్లౌజ్ వచ్చేస్తుంది, లేదా కొంచెం తక్కువ రేట్లో శారీస్ కావాలన్నా అట్లా కూడా వస్తాయి.
అది గిఫ్టింగ్ పర్పస్ శారీస్ కూడా వస్తాయి.
ఇది ఇంకా సెలబ్రిటీ శారీస్ అంటాం కదా, మంచి గోల్డెన్. కాకపోతే ఇక్కడ స్పెషల్ ఉంది, అది చూద్దాం. అంటే మీకు కూడా చూసిన తర్వాత అర్థమవుతుంది కదా. మొత్తం గోల్డెన్ లోనే ఎక్కువ చూస్తాము, బట్ బార్డర్స్ అనేవి బేబీ పింక్ లో తీసుకున్నారు.
అవును, బే పింక్లో కూడా డబుల్ బార్డర్ కాన్సెప్ట్ వచ్చింది. పళ్ళు చూసామంటే అలా.
ఇక్కడ అసలు ఎంత స్పెషల్ గా ఉంటుందంటే ఈ చీర కట్టుకున్న తర్వాత నలుగురు కళ్ళు కాదు అందరి కళ్ళు ఒక చోట నిలిచిపోవాల్సిందే. అది పెళ్లి కూతురు అయితే ఇంకా బాగుంటుంది.
అంటే అంటే సిటీలో ఒకప్పుడు ఫైవ్ హండ్రెడ్ థౌజండ్ నెంబర్స్ పట్టే కళ్యాణ్ వాళ్ళు ఉండే ఇప్పుడు టెన్ కేకి వెళ్ళిపోయింది అనమాట.
అవును అవును అవును
అంతమందిలో వెళ్ళినా మనం సంథింగ్ డిఫరెంట్గా ఉండాలంటే వసుధలో కలెక్షన్ వేర్ చేసి అనుకోండి,
ఇట్లాంటి డెఫినెట్గా అందరి కళ్ళు నిలిచిపోతాయి.
యూనిక్గానే ఉంటుంది.
దీని ప్రైస్ చెప్తారా?
థర్టీ బిలోనే మేడం,
థర్టీ బిలోనే అంట ఇది కూడా.
అదే twenty nine thousand nine nine five. మీరు ఫస్ట్ టైం విజయవాడ వచ్చి షూట్ చేస్తున్నప్పుడు మీకు ఫస్ట్ టైం ఇలాంటి కలెక్షన్ చూచిపోతే మీరు ఎలా టెంప్ట్ అవుతారు, మీ వ్యూవర్స్కి ఎలా చెప్తారు?
నిజంగా అంటే వసుధ నుంచి ఫస్ట్ షూట్ ఈ మాత్రం ఉండాల్సిందే, లేదంటే ఏముంది అనిపించేది కదా.
అంతే కదా. సఖీవారి సిస్టర్ కన్సర్న్ బ్రాంచ్ అన్నప్పుడు హైపర్ ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి కదండి.
ఉండాలి. ఇది కూడా బాగుందండి, కలర్ కాంబినేషన్ బాగుంది.
ఈ శారీ స్పెషల్ ఏంటంటే madam, traditional pure Kanchi equal border వస్తుంది అనమాట.
బాగా నచ్చింది ఇది కలర్, కానీ రెడ్ కలర్ లో బార్డర్స్ ఇచ్చారు కదా,
ఈ పీచ్కి రెడ్ అనేది చాలా రేర్ అండి. ఇవేంటంటే ప్రొడక్షన్ తక్కువ, సేల్ ఎక్కువ.
అసలు ఎంత బాగుందంటే మాటల్లో చెప్పలేము.
మేము fifty to seventy saris order ఇస్తే మాకు త్రీ శారీస్ ఇవ్వడానికి చాలా టైం టేకింగ్ ఉంటుందండి.
ఓకే,
మిడిల్ కూడా చూసామంటే అసలు మంచి మ్యాట్ వీవింగ్లో హ్యాండ్లూమ్ అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది.
అసలు బార్డర్ కూడా చూడండి ఇట్లా సాఫ్ట్ గా.
బ్రైడ్ మదర్స్కైనా గ్రూమ్ మదర్స్కైనా ఎవరికైనా సెట్ అయ్యిద్ది. అంటే బ్రైడల్ శారీస్ అని
మీరు మదర్స్కి ఎందుకు అంటున్నారు, పెళ్లి కూతురికి బాగుంటుందండి ఇది.
అన్ని పెళ్లి కూతురికైనా వాళ్ళు ఏం పాపం చేశారు?
అట్లా అంటున్నారా? అట్లేం లేదండి, మనం ఎందుకంటే కొంచెం స్పెషల్గా ఒకసారి ప్రైస్ చెప్పరా?
అది Sixty
sixty sixty thousand. ఏం చూపిస్తా నెక్స్ట్? ఈ గ్రీన్ చూద్దామా?
గ్రీన్ కాదండి, ఇది చూడండి
ఓకే, కలర్స్ కొత్తగా ఉన్నాయి.
కలర్స్ కొత్తగా కాదండి. యాక్చువల్లీ ఈ సారీ ఇక్కడే మనకి పడమట్లో ఉంటారు, వీరమాచినేని గీతా గారు అని చెప్పని ఆ కస్టమర్ ఆర్డర్ ఇచ్చారు.
ఓకే
పీచ్కి జనరల్గా మెరూన్ వచ్చింది. నాకు అలాగా సురేష్ మంచి స్నఫ్లో కావాలి, ఎడ్జ్ ఇప్పుడు ఫ్యాషన్ లైలాక్ ఉంది కదా, అది మా డిజైనర్ బ్లౌజ్ చేస్తున్నారు, కంపల్సరీగా ఎక్కడో ఒకటి టచ్ కావాలని చెప్పన్నారు.
ఓకే.
అందుకని కాన్సెప్ట్ చేయడం జరిగింది.
సో ఎంత అంటే ఎంత కొత్తగా ఆలోచించారో చూడండి. ఆ ఎడ్జ్కి ఈ లైలాక్ కాంబినేషన్ అనేది చాలా కొత్తగా ఉంది ఇది.
బాగుందని శారీ వారితో పాటు ఇంకో శారీ కూడా చేపించాము.
ఓకే,
ఇలాంటి ఎక్స్క్లూజివ్ కలెక్షన్ కూడా, అంటే ఇది బయట దొరకని శారీస్,
ఇట్లాంటి యూనిక్ స్పెషల్ కలెక్షన్ మాత్రం ఇక్కడే ఉంటుంది.
ఇలాంటి మ్యాచింగ్స్ అసలు చాలా రేర్ అండి. బ్లౌజ్ కూడా చూడండి అసలు ఎంత యూనిక్ ఉందో.
ఇది బ్లౌజ్, బట్ ఇంకా డిజైన్ చేయించుకున్న తర్వాత ఇంకా స్పెషల్ ఉంటుంది ఇది. ఇది ప్రైస్ అండి sixty sixty thousand.
Sixty madam. Madam one one and half ల్యాక్లో చూశారు. మనకేంటంటే అరౌండ్ సెవెంటీ బిలోలు చేయమన్నారు, మనం సిక్స్టీకే ఇచ్చేసాం.
Okay ఓకే, అంత బెస్ట్ డిజైన్స్. అంటే ఇప్పుడు ఇంకొకటి చెప్పాలనుకున్నాను, ఈ రేంజ్లో మాత్రమే శారీస్ ఉంటాయని అనుకోకండి, అందరికీ నచ్చే విధంగా అన్ని రకాల బడ్జెట్లో ఉంటాయి.
వసుధాలో వచ్చేసరికి ఫైవ్ థౌజండ్ నుంచి ఉంటాయి. సఖీలో చూసామంటే పై ఫ్లోరు మనకి అరౌండ్ సెవెన్ హండ్రెడ్ దగ్గర నుంచి కూడా అవైలబుల్గా ఉంటాయి.
ఉంటాయి.
ఇక్కడ స్పెషల్ ఏంటంటే కోలాటంకైనా లేదు గ్రూప్ అకేషన్స్కైనా కిట్టి పార్టీస్కైనా సేమ్ కలర్ కావాలి అనుకున్న వాళ్ళకి మీరు ఎలాంటి టాస్క్ ఇచ్చినా మేము రీఫిల్ చేయడానికి రెడీగా ఉన్నామండి. బట్ టైం ఇవ్వండి చాలు. శారీ చూడండి,
ఇది చాలా స్పెషల్.
గంగా జమున కాన్సెప్ట్ అనమాట.
ఇది ఎప్పుడు చూపిస్తారని వెయిట్ చేస్తున్నా నేనైతే.
అవునా,
అంటే గంగా జమున బార్డర్ వచ్చింది కదా, అసలు ఈ ప్యూర్ పట్టులో ఎలా ఉంటది అని.
ఇది గంగా జమునాకే డబల్ గంగా జమున అని చెప్పొచ్చు. జనరల్గా గంగా జమున మనం ఏం చూస్తామండి, పైన ఒక బోర్డర్ కింద బోర్డర్ అంటే గంగా జమున. మీరు చూసారంటే ఎడ్జ్లో ఎడ్జ్ అంటారు, ఎడ్జ్ కాంట్రాస్ట్ ఉంది కదా, ఎడ్జ్ కాంట్రాస్ట్ కూడా గంగా జమున ఇచ్చాం.
ఇది ఎడ్జ్ గంగా జమున వచ్చారు, అదంతా
జనరల్గా బోర్డర్ కింద రెడ్ వచ్చింది, పైన గ్రీన్ వచ్చింది, గంగా జమున.
గ్రీన్,
ఇది చూసామంటే రెడ్కి ఎడ్జ్ గ్రీన్ వచ్చింది పైన కూడా.
ఇక్కడ రెడ్ వచ్చింది.
అంటే పీచు పింక్ గ్రీన్ ఉన్నాయి సురేష్, అంతకు మించి కావాలి అకేషన్లో డల్ అవ్వకూడదు అని చెప్పని టాస్క్ ఇస్తున్నాను అనమాట.
నిజంగా ఇది అంతకు మించి అన్నట్టే ఉంటది. ఎందుకంటే గంగా గంగా జమున బార్డర్ ఈ metallic colour, so silver copper gold ఇచ్చారు చూసారా.
మెటాలిక్ పట్టు చీరలో
సో ఎవరికి ఉండదండి ఇలాంటి కాంబినేషన్.
హైలైట్ ఉంది శారీ. అది
కొత్తగా క్రియేట్ చేశారు కాబట్టి ఫస్ట్ ఎవరు ఇక్కడ తీసుకుంటే వాళ్ళ దగ్గర ఉంటుంది,
చెప్పాను కదా, థౌజండ్ కాదు టెన్ థౌజండ్లో కూడా సంథింగ్ యూనిక్ ఉండాలంటే లేట్ చేయకుండా స్టోర్కి వస్తే ఇలాంటి కలెక్షన్ నెంబర్ ఆఫ్ చూసుకోవచ్చు.
వచ్చేయాల్సిందే. అండ్ ఇది ఒకసారి ప్రైస్ చెప్తే సిక్స్టీ అనుకుంటున్నారా?
సిక్స్టీ మేడం అనుకుంటున్నాను, అనుకోవడం కాదు అంతేగా.
ఎగ్జాక్ట్లీ అదేనా? అంతేగా. ఈ గ్రీన్ ప్రైస్ కూడా చెప్పండి ఒక్కసారి.
Same madam six zero.
Six zero.
ఇది చూసారా, రెగ్యులర్గా మ్యాంగోస్ ఫ్లవర్స్ కట్టి కట్టి మాకు బోర్ వచ్చింది అనుకున్న వాళ్ళకి ఇది ఒకటి అనమాట. మంచి క్రాస్ లైన్స్లో చాలా అంటే చాలా బాగుంటుంది.
బార్డర్ కూడా ఈక్వల్ బార్డర్. సో ఇందాక ఒక శారీ చూసాం కదండి మనము, అలా ఉందన్నమాట.
ఇలా మన దగ్గర మేడం ఎడ్జ్ కాంట్రాస్ట్లో కూడా ఇలా ఎడ్జ్ వర్క్లు కూడా చేపిస్తాము, మన దగ్గర రెడీగా ఉంటాయి.
కట్ వర్క్ ఇచ్చేసారు.
తెలుసు కదా మనకి వస్దా అంటే ఫస్ట్ సఖీ మ్యాచింగ్ నుంచి మన మన ప్రస్థానం స్టార్ట్ అయిందనమాట. ఇలా ఎడ్జ్లో బోర్డర్స్ కూడా మనం చేపిస్తాం.
ఒకసారి చూద్దాం.
ఇప్పుడు హైలైట్ కదండి,
హైలైట్ అంటే అంతకు మించి, అంటే ఈ వీడియోలో ఇదే హైలైట్ అని చెప్పొచ్చు.
బ్యాక్ సైడ్ కూడా చూసామంటే ఆల్ ఓవర్ అల్కీ డిజైన్ అనమాట.
ఆహా,
బెనారస్లో వచ్చేసరికి అల్ఫీ అంటారు, పట్లో వచ్చేసరికి అల్కీ అంటారు అనమాట.
ఓకే. ఇదంతా కూడా మీరు చేయించారా? ఇప్పుడు ఈ కట్ వర్క్, మగ్గం work border.
ఓన్ కాన్సెప్ట్ అండి, ఓన్ concept own Concept అనమాట. మగ్గం వర్క్ శారీ రెడీ అయ్యి ఇచ్చిన తర్వాత మేము ఆర్డర్ చేయించాం.
ఓకే, ఎంత బాగుంది చూసారా.
ఇది చూడండి, ఇది వచ్చేసరికి ఎయిటీ, ఒక్క నిమిషం మేడం చెప్తాను, నైంటీ మేడం.
కాస్ట్ ఎట్లా ఉంటుందండి ఇది? ఇది ప్రైస్ నైంటీ థౌజండ్.
అవునండి, దీనికి బ్లౌజ్ కూడా ఇలా బ్లౌజ్ వస్తుంది, ప్లస్ ఎంబ్రాయిడరీ బ్లౌజ్ కూడా వస్తుంది, చూపిస్తాను.
ఓకే.
నెక్స్ట్ చూసామంటే మేడం ఇది ట్విల్లో మంచి యాపిల్ గ్రీన్ అనమాట. సో ఆల్బంలో వచ్చి
Apple green పట్టులో చాలా తక్కువ చూడండి.
చక్కగా మంచి డిజైన్ కూడా చూడండి.
ఇది కొంచెం ఫ్యాన్సీ లాగా డిజైన్ తీసుకున్నారు. బనారస్ పట్టులో ఉంటాయి కదా కొన్ని డిజైన్స్ అట్లా.
సో యాపిల్ గ్రీన్లో డిఫరెంట్గా ఉందండి శారీ అయితే, లైట్ వెయిట్లో వచ్చేసింది. కాస్ట్ అండి?
Best price madam. Vasudha నుంచి వీడియో చూసినప్పుడు మనం ప్రైస్ గురించి టెన్షన్ అక్కర్లేదు. అంటే వరల్డ్ టూర్ లాగా చూసారంటే డిజైన్స్ కూడా చూడండి, రెగ్యులర్గా వచ్చే డిజైన్స్ కాకుండా మంచి మంచి కంట్రీ స్టైల్లో ఉన్నాయి.
ఇందులో వరల్డ్ టూర్ గుర్తొచ్చిందా మీకు?
<laughs>
మ్యాప్, వరల్డ్ మ్యాప్ గుర్తొచ్చిందంట నిజంగానే.
అంతేగా సిక్స్టీ థౌజండ్లో
బాగుందండి. అంటే పటోలా కాన్సెప్ట్ లా అనిపిస్తుంది నాకు.
అంతేగా.
కల్నేత షేడ్,
That pink, పింక్లో కూడా చూసామంటే బ్రైట్ పింక్.
బ్రైట్.
ఇలా ఈ రేంజ్లోనే కదండి చూసాం కదా వీడియోలో మనం ట్వంటీ థౌజండ్ దగ్గర నుంచి ఇలా మనకి ఫిఫ్టీన్ ట్వంటీ ఇలా పీస్లో చూసామంటే సెల్ఫ్లో twenty two thousand.
Okay, twenty two thousand.
మనకి తెలుసు కదా వసుధాకి ఇన్స్టా పేజ్ కూడా ఉందండి.
చా ఓకే
ఎవ్రీడే మనకి శారీస్ ఫొటోస్ అప్డేట్ అవుతూనే ఉంటాయి. మీకు ఇలాంటి కలెక్షన్ కావాలనుకుంటే పేజ్ అయినా ఫాలో అవ్వచ్చు, లేదనుకుంటే స్టోర్కైనా రావచ్చు.
ఓకే. సో కలెక్షన్ మాత్రం చాలా బాగుందండి. అంటే ఇక్కడ నుంచి ఫస్ట్ వీడియో కాబట్టి ఆ మాత్రం ఉండాలి అని అనుకున్నాను, అంతకు మించే మీరైతే చూపించేశారు. నాతో పాటు మీ అందరికీ కూడా కలెక్షన్ నచ్చే ఉంటుంది అనుకుంటాను. అండ్ సురేష్ గారు చెప్పినట్టుగా మనకి వన్ డే స్పెండ్ చేసి మనకి హైదరాబాద్కి వచ్చి చూసే బదులు వన్ అవర్ ఇక్కడ స్పెండ్ చేసి చూడండి, ఖచ్చితంగా మీరైతే కొంటారు ఒక్కటనే చోట. ఇంకా అది
ప్రైజు, క్వాలిటీ, కలెక్షన్, సర్వీస్.
ఎందుకంటే ఇప్పుడు కొంతమంది ప్రైస్ పెట్టినా కూడా వాళ్ళకి నచ్చే డిజైన్స్ అంత తొందరగా నచ్చరు. అట్లా ఇక్కడ సంథింగ్ స్పెషల్ యూనిక్ శారీస్ అయితే ఖచ్చితంగా ఉన్నాయి.
అది
ప్యూర్ పట్టు హ్యాండ్లూమ్ శారీస్ అనమాట. ఎస్పెషల్లీ వెడ్డింగ్ పర్పస్ మీరు షాపింగ్ చేయాలనుకుంటే డెఫినెట్లీ ఇక్కడికి విజిట్ చేసేసేయండి. విజిట్ చేయలేని వాళ్ళు ఆన్లైన్ ఫెసిలిటీ ఉంటుంది కాబట్టి అలా అయినా కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. Thank you so much అండి, మంచి కలెక్షన్ అయితే చూపించారు.
thank you అండి. Thank you ma'am.
ఇక ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మాత్రం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
ఏంటి?